ఓం అస్మద్గురుభ్యో నమః.
అంటే వాడతారు మనం.
లక్ష్మీనాథసమారంభాం నాథయామునమధ్యమాం అస్మదాచార్యపర్యంతం వందే గురుపరంపరం. వసుదేవసుతం దేవం కంసచానూరమర్దనం దేవకీ పరమానందం కృష్ణం వందే జగద్గురుం. ప్రియా భగవద్బంధులకు నమస్కారం. ఈరోజు మనం రామానుజ చరిత్ర, భగవద్ రామానుజ చరిత్ర నుంచి సంధానం చేసుకోబోతున్నాం. రామానుజులు యామునాచార్యులు. రామానుజుని విశేషములు తెలుసుకుంటున్న యామునాచార్యులు శ్రీ నమ్మాళ్వారి నాథములకు అనుగ్రహించిన భవిష్య ఆచార్య విగ్రహం శ్రీనాథములు తమ శిష్యులకు ఉయ్యకొండారులకు ఉయ్యకొండాలు మరొక్కొండాలకు నమ్మికి మరుక్కోలు నమ్మికి మణిక్కోలు నంబి శ్రీ యమనాచార్యులకి అందించారు.
అమ్మ నా కళ్ళజోడు ఏది?
యమనాచార్యుల వారు ఆ విగ్రహం సేవించు ఈ మూర్తి ఎప్పుడు అవతరించునో, వీరిని మనం ఎప్పుడు సేవింతమో అని ఆలోచించుండరు.
12 అయిందమ్మా, ఒకటైందా?
అదే సమయంలో రామానుజులు కొన్ని శ్లోకములు ఇచ్చిన వ్యాఖ్యానములు, దాని యాదవ ప్రకాశుడు కోపగించుకుంటా బ్రహ్మరాక్షసం తరుముట మొదలైన విశేషములు శిష్యుల ద్వారా తెలుసుకుంటారు.
రెడీ వాటర్.
రామానుజులను స్వయంగా చూడవలని తలంపుతో శిష్యులైన పెరియనమిని అరై ఎర్లను వెంటబెట్టుకుని కాంచీపురమునకు వచ్చారు. వరదరాజస్వామి దర్శనం చేసుకుని మండపంలో నిలబడి సమయంలో యాదవ ప్రకాశ్ శిష్యులతో కలిసి వరదరాజస్వామి దర్శనంకై అక్కడికి వచ్చారు. కాశీయాత్ర నుండి వచ్చి తిరిగి యాదముని వద్ద విద్యాభ్యాసం చేస్తున్న రామానుజులు కూడా శిష్య సమూహంలో నుండిరి. అంతటా యామునులు వారిలో రామానుజులు ఎవరని అడగగా తిరుక్కచ్చినమి రామానుజులను దూరం నుంచే చూపించారు. యామునులు తమ వద్ద ఉన్న విగ్రహం రామానుజుల శరీర లక్ష్యములు పోల్చి చూసిరి. వీరే భవిష్యదాచార్యులు నిర్ధారించారు. సంతోషముతో ఐదల్వన్యన్ సిద్ధాంత ప్రవర్తకాగ్రేశ్వరులని కటాక్షించి వరదును దర్శించి శ్రీరంగమునకు విచ్చేసిరి. రామానుజుడు యాదవ ప్రకాశను వదిలి తన శిష్యుడైన తిరుక్కచ్చినమిని చేరనని తెలిసి యామునాచార్యులు సంతోషించారు. ఒకనాడు తిరుక్కోటియూరు నంబి, పెరియనంబి మొదలగు శిష్యులంతా యామునాచార్యులను సమీపించి మోక్షములకు ఉత్తమమైన మార్గం బోధించమని కోరారు. అప్పుడు యామునాచార్యులు ఎవరైతే శ్రీరంగనాథుని తమ ప్రాణముగా భావింతురో ఆ స్వామి తమను తప్పుగా రక్షించనని తెలుసుకున్న స్వామికి ప్రసన్నుడగును, శరణ పొందును, అతడే భక్తుడు. అటువంటి శరణాగతుడు మనసా వాచా కర్మణ లోక కళ్యాణం కోసం సేవ చేయాలి కానీ తన బాగు కోసం మాత్రం జీవించకూడదు. సర్వాంతర్యామి అయిన భగవంతుని శక్తిని ఎన్నడూ సందేహించకూడదు. అట్లు సందేహించినచో అది తన ఆత్మను తాను సందేహించవాడగును. భగవంతుని శరణ పొందిన పిదప భగవంతుని యందు అనుమానం కలిగినచో అతనికి భగవంతుని యందు విశ్వాసం లేదు. భగవంతుని నమ్మి నిజమైన భక్తుడు తన కర్మఫలం వలన ఈ శరీరం పొందిన తను తప్పగా రక్షించునని నమ్మను. సమస్త జ్ఞానమయమైన నారాయణ దివ్యనామం సదా స్మరించండి, జపించండి, ఆ నామంలో జీవించండి. భగవంతుని మనం సేవించాలి. భగవంతుడు లేనిచో మనకు ఉనికి లేదు. భగవంతుడు నాథుడు, మనం అతని సేవకులం. భగవంతులోని భగవద్భక్తుల్లోనూ భేదభావం చూపవద్దు.
నారాయణ భక్తుల్లో స్వయంగా ఉంటాడు. మీ శిష్యులకు ఉపదేశం చేసినప్పుడు ఆ ఘనత మీది కాదు, ఆ ఘనత పూర్వాచార్యులది. గురువును అహంకారం కలిగించో అతను త్యజించవలని యామునాచార్యులు వారు శిష్యులకు బోధించను. శతాధిక వయోవృద్ధులైన శ్రీ యామునాచార్యులు వారు చెప్పిన ఈ కడపటి మాటను శిష్యులు శ్రద్ధగా విన్నారు. కడపటిసారి యామునాచార్యుల వారు దేవాలయంకి వెళ్ళి శ్రీరంగనాథం దర్శించరు. తమ ప్రార్థన విన్నాడని భావించారు. పిదప ఆశ్రమంలో వచ్చారు. యామునాచార్యుల ఆరోగ్యం క్షీణించున్నది. శిష్యులందరూ కూడా యామునాచార్యుల వారితో చారులతో వచ్చారు. నిశ్శబ్దంగా ఉన్న శిష్యులను ఎదుట సాష్టాంగపడి, శిష్యులారా, తెలిసిగానే తెలియగానే ఏమైనా తప్పు చేసి ఉంటే నన్ను క్షమించండి పలికి లేచి కూర్చున్నారు. గురువు గారి మాటలను శిష్యులందరూ కళ్ళల్లో నీళ్లు తిరిగినవి. శిష్యులంతా ముక్తకంఠంతో, మీరు మాకు తప్పులు ఎలా చేస్తారు? మేము మిమ్మల్ని క్షమించగలవారమా? తర్వాత తన శిష్యుడైన పెరియనంబి మహాపూర్ణ పిలిచి, నువ్వు వెంటనే కాంచీపురంకి వెళ్ళి రామానుజుని నా వద్దకు తీసుకురమ్మని పలికి పెరియనంబి వెంట బయలుదేరాను. ఈలోగా యామునాచార్యుల వారి ఆరోగ్యం ఇంకనూ క్షీణించినది. యామునాచార్యుల వారి శిష్యులతో అన్ని ఉపచారంతో శ్రీరంగనాథుని నిత్యం సేవించు, ప్రసాదము మీ గురువులందరికీ సమర్పించండి, భక్తులకు యాత్రికులకు ప్రసాదం పంచండి అని చెప్పగా శిష్యులు వీరు చెప్పినవని తప్పక ఆచరించడమని పలికారు. అటు పిదప యామునాచార్యుల వారు పద్మాసనంలో కూర్చుని తమ మనసును తమ గురువువర్యులను మునక్కాళ్ళమ్మి వారి పాదపద్మములపై నిలిపి తైత్తిరీయోపనిషత్తులను బ్రహ్మవల్లి, భృగవల్లి, పురుష సూక్తం మొదలైన వాటిని గట్టిగా చెప్పమన్నారు. వైశాఖ నెలలో శ్రావణ షష్ఠి నాడు అభిజిత్ లగ్నంలో యామునాచార్యుల వారి నిత్యభూతికి చేరారు. అక్కడ మహాపూర్ణుల వారు శ్రీరంగం నుంచి బయలుదేరి త్వర త్వరగా నడిచి కాంచీపురం చేరి కాంచీపురంలో వారికి యామునాచార్యుల వారి సందేశములు వినిపించారు. వరదరాజస్వామిని దర్శించారు. అక్కడి నుంచి దేవాలయం వైపు వెళ్తూ స్వామివారి కైంకర్యం కోసం నీరు తీసుకెళ్తున్న రామానుజుని చూస్తారు. వెంటనే యామునాచార్యుల వారి స్తోత్రరత్నంలోని స్వభావ గణవధికాశితృత్వం నారాయణత్వయి నముష్యతి వైదికాః కః బ్రహ్మా శివ శతముఖ పరమ సర్వ శతమక సర్వాళిత ఏతే కపియస్య మహీమార్ణవ విశ్రువ పురుషస్సే అను శ్లోకమును మహాపూర్ణులు బిగ్గరగా వల్లించను. దూరం నుంచి స్తోత్రమును రామానుజులు ఆనందపరవశులయ్యారు. ఆ శ్లోకంలోని భావగంభీరతను గ్రహించి వెంటనే మహాపూర్ణులు వారి వద్దకు పరిగెత్తుకుంటూ వచ్చి, అయ్యా, ఈ శ్లోకమును రచించిన వారెవరు, మీరెవరు, ఎక్కడి నుంచి వచ్చినారని వినయముగా అడిగాను. నాయనా, ఇటువంటి శ్లోకరత్నం వాయగలిగిన వారు మా ఆచార్యులు శ్రీ యామనరులు తప్ప ఇంకెవరున్నారు? వారి వాగ్మయములో ఇటువంటి శ్లోకములు ఎన్నో ఉన్నాయి. పుత్ర, నా పేరు మహాపూర్ణుడు. వైష్ణవాచార్యులు శ్రేష్ఠుడైన శ్రీ యామునాచార్యులు వారి శిష్యులు నేను ఒకడిని. శ్రీరంగం నుంచి వస్తున్నాను. నీవు కేశవాచార్య కాంతిమంతుల ఏకైక పుత్రుడు అని, శ్రీశైలపూర్ణుడు మేనల్లుడు అని, తిరుక్కచ్చినమి ఆదేశానుసారం నీ వరదరాజస్వామి తిరుమంజనం కొరకు పుణ్యతీర్థం తీసుకుని వెళ్తున్నావని నాకు తెలుసు. గురువుగారు నీ గురించి చెప్పుతున్నారు అని పెరియనంబి పలకగా రామానుజులు ఆశ్చర్యంగా సాష్టాంగపడను ప్రణామం చేసిన యామునాచార్యుల వారికి తను తెలుసు అన్న మాట విని రామానుజులు హర్షపులకితులైరి. స్వస్తి. జయ శ్రీ.